Hello hi guys, ఈరోజు అయితే మా ఇంట్లో మామిడికాయల కారం అయితే దంచమని చెప్పాను.
ముందు నీళ్ళ నీళ్ళ
చాలా రోజులైంది మామిడికాయలు అనేవి చూడక, అందుకే ఈరోజు అయితే తీసుకొని వచ్చాం మార్కెట్లో. కేజీ 100 అయితే పడింది. ఫస్ట్ అయితే వీటిపైన ఉండే తొక్కంతా అయితే తీసేయాలి. కొంతమంది అయితే తీస్తారు, కొంతమంది అయితే తీయరు. ఇంకా మా పాప చూడండి, ఇది వచ్చేసి మా చిన్న వంట రూమ్ అనమాట. ముందుగా అయితే ఎండుమిరపకాయలు అయితే తోడాలు తుంచి అందులో వేసుకోవాలి. ఒక పక్క అయితే మా అమ్మ ఈ కారానికి అయితే ప్రిపరేషన్ అయితే చేస్తుంది. మా ఇంట్లో ఏ కారమైనా కానీ మిక్సీ అనేది చాలా తక్కువ అయితే వాడతాము, ఎందుకంటే రోట్లో దంచుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఎండుమిరపకాయలలో అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే వీటికి తెల్లగడ్డ ఎక్కువ వేసుకోవాలి. తెల్లగడ్డ అనేది మామూలుగా అయితే వెల్లుల్లి అంటారు, మా సైడ్ అయితే తెల్లగడ్డ అని అంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో ఎన్నో వస్తున్నాయి. మీరందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాబోయే రోజుల్లో మరిన్ని వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. డే బై డే అయితే ఇంప్రూవ్ అవుతాం. ఈ విధంగా అయితే మెత్తగా దంచుకోవాలి ఎండుమిరపకాయలు. ముందుగా అయితే మామిడికాయలు ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అవి మరీ అంత లావు అయితే ఉండకూడదు, కానీ మరీ సన్నగా ఉండదు. మీడియం సైజులో అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకో సైడ్ అయితే మా అమ్మ ఈ మిరపకాయలు అదే ఉప్పు ఈ మిశ్రమాన్ని అయితే మెత్తగా అయితే దంచేస్తుంది. ఇప్పుడైతే ఆ కట్ చేసిన ముక్కల్ని అయితే ఇందులో వేసి దంచుకోవాలి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ మాత్రమే కాదు, ఇంకా మరిన్ని వీడియోస్ అయితే వస్తాయి. వ్లాగ్స్ కానీ, ట్రావెలింగ్ కానీ, ఇంకేదైనా అడ్వెంచర్ కానీ, ఇంకా కొన్ని తెలియని విషయాలను అయితే చెప్పడం అయితే జరుగుతుంది. పాతకాలం ముచ్చట్లు కానీ ఇలాంటివి అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత సపోర్ట్ ఇవ్వండి.
ఈ విధంగా అయితే దంచుకోవాలి కొంచెం నెమ్మదిగా, ఎందుకంటే ఒకేసారి స్పీడ్ మీద దంచేసినామంటే అవి ఎగిరి మన కళ్ళల్లో పడే ఛాన్స్ అయితే ఉంటుంది. అప్పుడు ఆ మిరప్పొడి మన కళ్ళనైతే మంటకు గురి చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పుడు కాలంలో చాలా తక్కువ మంది మాత్రమే రోటిలో అయితే ఇలాంటివి దంచుతుంటారు. ఇప్పుడు మ్యాక్సిమం ఎక్కువ మంది మిక్సీలో వాడతారు. రోటిలో అయితే టేస్ట్ అనేది బాగుంటుంది, మన చేతుల మీద అయితే పని ఉంటుంది కాబట్టి. మిక్సీ అయితే మిషన్లో వేసి తిప్పడమే కాబట్టి మెత్తగా అయితే అయిపోతుంది. అందుకే ఎప్పుడైనా కానీ నేను మామిడికాయలు అయితే మిక్సీకి వేయొద్దని అయితే చెప్తాను. ఈ విధంగా అయితే కొన్ని కొన్ని ముక్కలు అయితే వేసి బాగా దంచుకోవాలి.
వేసినాం.
కేజీకి
కేజీ కాదు ఇది, 4 కాయలకు అన్ని
ఇందులోకి అయితే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి.
అదే కేజీ.
మిరపకాయలు.
ఇవి మనం వేసుకునే స్థాయి బట్టి
ఏంది కేజీ?
పర్లే వెయ్యి.
అయితే టేస్ట్ ఉంటుంది.
4 కాయలు వేసినాము, కొన్ని 2 తెల్లగడ్డలు
మేమైతే దాదాపు 2 వెల్లుల్లిపాయలు అయితే వాడేస్తున్నాము
ఇంకేమన్నా
వాసన కోసం.
కంప్లీట్గా.
ఎన్ని ఇంకా మూడైనా వేసుకోవచ్చు, మన ఇష్టం.
కొంతమందికి వీటి టేస్ట్ అనేది పడదు, అలాంటి వాళ్ళైతే కొంచెం తక్కువలో అయితే వేసుకోవచ్చు.
గమ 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 వచ్చది. ఎటును కూర్చున్నాడు పానం పోతాను పాపం.
కూర్చున్నాడేమో, ఆకైతే పోసిండాడు. ఆ వాసన వచ్చంటే ఇంక కూర్చున్నట్టే కదా.
పానం పోయేటప్పుడు పాపం బయట ఉండట్లే, సెల్లులు అయితే వేసుకోవాలి.
మనం ఇందులోకి ఎలాంటి వాటర్ అయితే కలపాల్సిన అయితే అవసరం లేదు, ఎందుకంటే ఆ కాయలలో ఉండే నీటి తేమే బయటకు వస్తుంది.
ఇదే కదా
మన టేస్ట్ బట్టి అయితే ఉప్పు కలుపుకోవచ్చు.
అబ్బా తెచ్చలే
పురుగులు పడతాయి ఈడ.
కావాలి వాళ్ళకి తప్పు, పిల్లకు
ఒక్కరాగి అనుకో నాకు పక్కకు.
కాలేదులే ఉండు.
మరి మీరు తర్వాత పెట్టేది కూడా తెచ్చా. తర్వాత పెట్టుకోరు, ఇంకేం సరిపోతుంది
కొంచెం పక్కకు తీసి
నేనైతే ఈ కారాన్ని మా అమ్మతో అయితే దంచిస్తున్నాను.
నాకు నోరు.
చూడండి ఏ విధంగా అయితే దంచుతుందో మా అమ్మ. నేను చేసే వీడియోస్ ఓన్లీ నా ఒక్కని వల్లే కాదు, మా ఇంట్లో వాళ్ళ వల్ల కూడా ఉంటుంది.
ఎవరు
రేపు జ్వరం వస్తుంది.
ఎవరు పిల్ల
వాళ్ళ సపోర్టు నేను చేయడానికైతే
ఏమో
నరేంద్ర అన్నకారా
బాగుంటుంది.
అదే వాళ్ళ ఫ్రెండ్స్ దానిలోనే వాళ్ళే తోలుకుంటారు.
ఇప్పించుకొని పోయినరా
మీరు కూడా ఇలాగే సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వాళ్ళ ఫ్రెండ్స్
వాళ్ళు.
అటుపో. మా అమ్మ మగ సింపిరికినట్టుంది. సోనీ కూర్చున్నట్టు చూడు, ఎంటికలు ఎట్టున్నాయో.
రింగులు
ఈ విధంగా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత అయితే
లేకుంటే
మనం సపరేట్గా అయితే తీసుకోవాలి.
మానిటైజేషన్ అయితే అప్పుడు పెడదాంలే మొత్తం లెక్క వస్తుంది కాబట్టి తర్వాత నుంచి.
వీటిని అయితే రెండు రకాలుగా మనం నిల్వ చేసుకోవచ్చు.
తోడేదా
ఫస్ట్ మిక్సీ అయిపోయిందిలే,
ఒకటి తిరువాత పెట్టకుండా, ఒకటి తిరువాత పెట్టుకొని.
తోడేది ఇది
అది వస్తుందిలే.
నాకైతే తిరువాత లేకుండా అయితే ఇష్టం కాబట్టి నేనైతే సపరేట్గా పక్కకు తీసుకున్నాను.
రేపు పంచాయతీ అది ఎట్లుంటుందో మరి వాడు పిలుస్తాను పోదాం నేను.
ఇది వచ్చేసి మా ఇంట్లో వాళ్ళకు, వాళ్ళు అనేది తిరువాత పెట్టుకుంటారు. నాకు అలా అయితే టేస్ట్ అనిపించదు కాబట్టి నా వరకు అయితే నేను పక్కకు
అన్నీ వంటలే పెట్టకూడదు, మంది వంట ఛానల్ కాదు కదా.
అన్నీ వచ్చాయని చెప్తా.
తీసుకుంటాను. అలా అయినా బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుంది. మీరు ఏ విధంగా ట్రై చేయొచ్చు. ఇంతలోనే మా ఇంట్లో అయితే కరెంటు పోయింది మొత్తం ఊర్లో. కానీ మేమైతే బయట కూర్చొని ఈ విధంగా మా మిన్ని పాప అయితే చిన్న ఆమ్లెట్ అయితే వేసుకుంది ఈ పొయ్యి మీద. ఇది వచ్చేసి ఐరన్ పొయ్యి అన్నమాట.
నువ్వు కాలిపోయిపోయినా
తర్వాత వీటిని అయితే ఆయిల్ వేసుకొని కొన్ని తర్వాత గింజలు అయితే పెట్టుకొని బాగా హీట్ అయితే కావాలి.
పైనుంచిలే.
ఇందులోకి కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చూడండి ఎంత హీట్ అయితే అవుతుందో. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మెయిన్ ఇదే అన్నమాట, తిరువాతలలో ఎక్కువ కనపడేది. వీటిని అయితే కొద్దిసేపు చిన్న గంటెతో అయితే తిప్పుకోవాలి. తర్వాత మనం దంచి పెట్టుకున్న ఏదైతే మామిడికాయ కారం అయితే ఉందో దాన్ని అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు వేడి మీద ఉంచి మొత్తాన్ని అయితే తిప్పుకోవాలి. ఈ విధంగా అయితే అవుతుంది.
హీట్ అవ్వడం వల్ల ఏంటంటే మొత్తం నూనె శాతం అనేది అంత కారానికి అయితే అవుతుంది. ఈ విధంగా తిప్పుకోవాలి. చూసారు కదా ఏ విధంగా అయితే రెడీ అయిందో. ఇవైతే రెండు రకాల మామిడి కారాలు. ఒకటి వచ్చేసి తిరువాత పెట్టింది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వచ్చేసి తిరువాత పెట్టింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.